రాష్ట్రంలో ఎన్నికల యుద్ధం మొదలైందని మాజీ మంత్రి ravela kishore babu అన్నారు. నూట ఇరవై సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అవినీతికి తావు లేకుండా అర్హులందరికీ ఖాతాల్లో డబ్బులు వేస్తున్నారని గుర్తు చేశారు. ప్రతిపక్షాలు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలపై తప్పుడు ప్రచారం చేయడం బాధాకరమన్నారు. ఎంతమంది కలిసి వచ్చినా మళ్లీ సీఎం అయ్యేది జగనేనని అన్నారు రావెల.
నూట ఇరవై సంక్షేమ పథకాల ద్వారా అక్షరాల రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయల నిధుల్ని నేరుగా లబ్ధిదారుల ఖాతాకు ఈరోజు వెళుతున్నాయంటే దళారుల ప్రమేయం లేకుండా, అవినీతికి తావు లేకుండా, మధ్యవర్తుల ప్రమేయం లేకుండా నేరుగా లబ్ధిదారుల ఖాతాకి రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయల నిధులు వారికి సంక్షేమ పథకాల ద్వారా అందుతున్నాయంటే ఇది ఒక చరిత్ర కాదా భారతదేశ రాజకీయాల్లో అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఈ ప్రతిపక్షాలు ఎవరైతే ఉన్నారో అది టీడీపీ కానీ, జనసేన కానీ, ఇతర పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఇంత పెద్ద ఎత్తున పేద ప్రజలకు వాళ్ళ జీవితాలు బాగుపడాలని, ఆర్థికంగా నిలబడాలని, ఆర్థిక స్వావలంబన సాధించాలని, ఇతరుల మీద ఆధారపడకుండా స్వతంత్రంగా నిలబడి సమాజంలో గర్వంగా తలెత్తుకుని తిరగాలి, ఆర్థికంగా పరిపుష్టి చెందాలని చెప్పేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం ఏదైతే ఉందో దీన్ని మీరు కాదంటారా?